జిల్లాలోని మద్యం దుకాణాల లైసెన్స్ దారుల ఎంపిక డ్రా పద్ధతి ద్వారా ఎంపిక చేసిన జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్. జిల్లా కలెక్టర్ సమక్షంలో Jagityal విరూపాక్షి గార్డెన్లో A4 దుకాణాల వైన్ షాపుల కోసం డ్రా నిర్వహణ. A4 దుకాణాల మద్యం దుకాణాల కోసం డ్రాను సోమవారం Jagityal జిల్లా కలెక్టర్ సమక్షంలో Jagityal పట్టణంలోని విరూపాక్షి గార్డెన్లో నిర్వహించారు. డ్రా నిర్వహణ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు పెద్ద ఎత్తున బందోబస్తు చర్యలు చేపట్టారు. రాష్ట్ర ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కమిషనర్ మరియు Jagityal జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు దరఖాస్తులు గత నెల 26 నుండి ఈ నెల 23 వరకు జగిత్యాలలోని ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్లో స్వీకరించబడ్డాయి. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్ మాట్లాడుతూ జిల్లాలో మొత్తం 71 మద్యం దుకాణాలకు డ్రా నిర్వహించగా 1966 దరఖాస్తులు వచ్చాయని వెల్లడించారు. 71 మద్యం దుకాణాల్లో ఎస్సీ సామాజిక వర్గానికి 8, గౌడ వర్గానికి 14, ఓపెన్ కేటగిరీలో 49 మద్యం దుకాణాలు కేటాయించడం జరిగిందని వివరించారు. ఎంపికైన నూతన నిర్వాహకులు డిసెంబర్ 1 నుండి కొనసాగుతారని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా prohibition and excise superintendent Satyanarayana మరియు సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
28, 29, last 30 అండి. 30 టోకెన్లు ఇక్కడ వేసాము. ఆ లక్కీ పర్సన్ ఎవరు?
Serial number 19, Tarala Satish.
Second లేని వాళ్ళకు కొంచెం రేస్ ఇస్తే సెకండ్ వాళ్ళు వస్తుంది. గజెట్ సీరియల్ కొంచెం గజెట్ సీరియల్ నెంబర్ 2 అండి. గజెట్లో కాయిన్స్ వేస్తాం ఒక్కసారి చూడండి. 4, 5,
మీరు వెళ్ళాలి ఇక, పర్మిషన్ లేదు.
6,
వీళ్ళకి అడ్డొస్తుంది వీళ్ళకు.
7, 11, 12, 14, 15, 16, 17, 20, 21, 22, 23, 24, 31, 32 and last అండి 33 టోటల్ 33 టోటల్స్ వేసాము. ఈ ప్రక్రియని గమనించండి, దయచేసి గమనించండి. లక్కీ కూపన్ చేస్తారు. Gazette serial number 2 sir, total 33
Serial number 5, Somireddy Sujatha.
Serial number 5 అండి. దయచేసి 3 పంపండి. Rajendra 3, serial number 4 Srinivasa. Gazette serial number 4 4 వచ్చినాయి. Gazette 38, 29.
Serial number 40.
12, 13, 14, 16, 17, 18, 19, 20, 29, 30 and last lucky coupon తీయబడుతున్నారు. చూడండి ఒకసారి ప్రక్రియను గమనించండి.
Serial number 40.
అలాగే 6, 7 రెడీ ఉండండి. 25 వరకు లోపల పంపండి. 25 వరకు దయచేసి గేట్ దగ్గర ఉన్న
అందరికీ కూడా నమస్కారం అండి. స్టేట్ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మన లిక్కర్ షాప్ ఎలో టెండర్స్ సంబంధించి ఈరోజు మనము రూల్ ప్రొసీజర్ ప్రకారం స్టార్ట్ చేసుకోవడం జరిగింది. ఈరోజు మార్నింగ్ మనకి మొత్తం 71 షాపులకు కానీ సుమారుగా కూడా 2000 అప్లికేషన్ రావడం జరిగింది. సో మీరు చూస్తున్నట్టుగా మనం పారదర్శకంగా అందరినీ కూడా పిలిచి వాళ్ళకి నెంబర్స్ అవి చూపించి వాళ్ళ ముందే డ్రా తీసి వాళ్ళ సిగ్నేచర్స్ అవి తీసుకొని పంపించడం జరుగుతూ ఉంది. ఈరోజు మధ్యాహ్నం కల్లా కూడా రూల్ ప్రొసీజర్ ప్రకారం సక్సెస్ఫుల్గా మనము టెండర్స్ అనేది కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. ఓకే.